KBR news కి స్వాగతం.
मैं यहाँ म्युनिसिपल का कॉर्पोरेटर हूँ, तो I know very well about the contamination. So public का डिसीज आने में 90% ये पोल्यूटेड वाटर से होता है। I am engineer, basically I am engineer. So उसी दिन मैं कॉर्पोरेटर का जब ये कंटामिनेशन वाटर से होना बोल के मैं पहली बार कर्नाटक में स्टडी के लिए गया था। जब मैं कॉर्पोरेटर कर्नाटक में धारवाड़ में देखा था 24/7 क्या होता है, डेली वाटर क्या होता है। उसके बाद में वर्ल्ड बैंक WSP बुलाए तो हम बैंकॉक भी गए था on behalf of the WSP। तो वर्ल्ड बैंक भी कंटामिनेशन के लिए बैंकॉक भी मीटिंग गया था, बाद में नागपुर भी गया था। तो उसी दिन हम बोला था एक ही बार अगर करीमनगर में होना है तो साउथ इंडिया में पहली बार करना है, डेली वाटर करना है, डेली वाटर करने के बाद भी 24/7 करना है बोल के उसी दिन मैं चाहा था। कभी भी मैं एमएलए बनने के बाद ये कर दूं बोल के सोचा था, एमएलए बन गया। एमएलए बनने के बाद उसी दिन केसीआर साहब से केटीआर से बात करें तो करीमनगर में 24/7 उस दिन स्टार्ट करा था। अभी अभी ये करीमनगर म्युनिसिपालिटी दो कंट्री, दो स्टेट्स तेलंगाना और आंध्र प्रदेश दोनों में पहले पहले 24/7 जो हो रहा कहां बोले तो वो करीमनगर में हो है, करीमनगर हो रहा है। ఇది కరీంనగర్ ప్రజల గర్వకారణం. ఆ రోజు డెవలప్ చేసినాం కరీంనగర్లో 24/7 రావాలి. ఏమిటి 24/7? రోజు ప్రతిరోజు నీళ్ళు ఇస్తాం, అది కరీంనగర్లో ప్రతిరోజు నీళ్ళు ఇచ్చినాం. కానీ 24 గంటల నీళ్లు ప్రజలకు ఎప్పుడు ట్యాప్ ఇస్తే అప్పుడు నీళ్లు రావాలంటే అది పైలట్ ప్రాజెక్టుగా కరీంనగర్లో ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఒకసారి పైపుల నీళ్లున్న తర్వాత కంటామినేషన్ కలుషితం ఎప్పుడైతే అంటే ఆ పైపులలో హోల్ ఉంటే నీళ్లు కలుషితమవుతాయి, తద్వారా డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తాయి. కాబట్టి అసలు నీళ్ళే కలుషితం కాకూడదంటే ఆ పైపులలో 24 గంటల నీళ్లు ఉండాలి. అదే 24/7 ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నేను ఒకటి ఈ 25/7 వలన ప్రజల ఆరోగ్యాలు మెరుగుపడతాయి, ప్రజల నీళ్లు కలుషితం కాకూడదు అని ఉద్దేశంతో ఆలోచిస్తున్నాం. అందుకే ఒక తల్లి ఎప్పుడు నల్లా వస్తాన్ని వేడేస్తూ ఉంటుంది, తన బిడ్డలు కూడా స్కూల్ పోకుండా నల్లా ఎప్పుడు వస్తుందో నీళ్లు పట్టు ఉంటుంది. కానీ ఈరోజు ఏ రోజు రాత్రి వచ్చి కూడా ట్యాప్ ఓపెన్ చేస్తే ఈ రోజు నీళ్ళు వచ్చే అవకాశం ప్రథమంగా కరీంనగర్లో ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా 24 గంటల నీళ్లు ఇచ్చిన చరిత్ర ఈ రోజు కరీంనగర్ నగరానికి వస్తాయి. కాబట్టి అది మా చేతిలో ప్రారంభించుకొని, మా చేతిలో పూజ చేసుకొని, మా చేతిలో ప్రారంభించేందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను. सर आपको ये मैं रिप्रेजेंट कर रहा हूँ सब, ये पहली बार ये पायलट प्रोजेक्ट हो रहा है। मैं आपको ये बोलना चाहता हूँ, ये पूरा शहर के लिए करने के लिए we need more कौन सर आपको ये आप म्युनिसिपल पట్టణాభివృద్ధి శాఖ మంత్రి है, आप डेफिनेट आपको ये करीमनगर शहर पूरा को भी 24/7 आप सैंक्शन करके जाना, वो फंड्स भी रिलीज करना।
ఇది రావట్లేదు.
దాని కేంద్ర మంత్రి గారు మీరు బండి సంజయ్ గారు వెంబడి ఉండి త్వరగా నిధులు చేసుకొని కరీంనగర్ నగరం కార్పొరేషన్ మొత్తం కూడా 24/7 చేస్తే కూడా ప్రణాళిక చేసి మనకు కాదు.
కొద్దిగానే వస్తుంది లైట్, కొంచెమే వస్తుంది, కొద్దిగా ఎక్కువ పెట్టు.
దానికి రాష్ట్ర మంత్రి వారు పొన్నం గారు కూడా మీరు చొరవేసుకొని రాజకీయాలు వేరు, రాజకీయంగా మంత్రులు శాసనం కాదు, కానీ ప్రజలకు చిరస్థాయిగా డెవలప్మెంట్ చేసే అవకాశం కలిగింది కాబట్టి ఆ చిరస్థాయిగా డెవలప్మెంట్ ఉంది కాబట్టి దాన్ని మీరు చొరవ చూసుకోవాలని చెప్పి, అలాగే మీరు ఈ యొక్క కరీంనగర్ నగరం యొక్క 24/7 చేస్తాను కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొద్దిగా వస్తుంది, కొద్దిగా ఎక్కువ చేయి, కొద్దిగా ఎక్కువ చేయి. మొత్తమే బంద్ అయింది.
రెండోది, సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం ఒక కేబుల్ బ్రిడ్జ్ మానేరు స్టార్ట్ చేశాం. అది తర్వాత సెకండ్ టైం దుర్గం చెరువు అయిపోయింది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి దాన్ని కంప్లీట్ చేయండి. గుజరాత్ లో ఎలాగైతే సబర్మతి గారు కంప్లీట్ చేస్తున్నామో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎలాగైతే మూసీ పాయింట్ చేస్తున్నారో, ఇది ఆల్రెడీ కరీంనగర్ లో మానేరు.